కొంచెం నెమ్మది నెమ్మది, కంగారు పడకు. వాళ్ళందరికీ కూడా నేను పంపిస్తాను.
తీసుకొస్తారమ్మా.
పెద్ద పెద్ద వెహికల్స్ కాకుండా చిన్నవి ఆటోస్ పెట్టించండి. ఆటోస్ ఒక ఆరు పెట్టించండి అక్కడ, దాన్ని సర్క్యులేట్ చేయించండి. వేరే అదర్ దాన్ ఇంకొక సెవెంత్ ఆటో అలౌ చేయొద్దు. ఒక సిక్స్ ఆటోస్ హైయర్ చేసుకోండి, అక్కడ పెట్టి అందులోంచి డంప్ చేసుకోవడానికి. అంతకే అవసరమైతే మనం మున్సిపాలిటీ నుంచి అక్కడ వర్కర్స్ పిలిపించండి ఒకసారి. మరి ఎంతో మంది వాలంటీర్స్ పిలిపించి, చాలా మంది వాలంటీర్స్ బయటకు వచ్చి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు, వాళ్ళని పిలిపించండి. అందులో డంప్ చేస్తారు, తీసుకెళ్తారు, అందులో పెడతారు, తీసుకొస్తారు, అంతే. ఓకే, అందరూ హెల్ప్ చేస్తారు, ముందు చేయండి, ముందు క్లియర్ చేయండి, ముందు క్లియర్ చేయండి.
ఇది మాత్రం మీ గవర్నమెంట్లోనే అయ్యింది. అంటే Already experience ఉంది కదా నాయుడు గారికి, అందువల్ల.
Thank you. అది ఆ ఎక్స్పీరియన్స్ అది పనిచేస్తుంది ఈరోజు మీకు.
అవును మేడం, చాలా ఈ విపత్తు ఎప్పుడు రాంది కూడా ఈ టైంలో వచ్చింది.
అది చెప్పు,
ఈ దీంట్లో దురదృష్టంలో అదృష్టం ఏంటంటే బాబు గారు ఉంటాం.
అది సంతోషం నిజంగా చాలా. Thank you అమ్మ.
మీరు ఇది అయిపోయే వరకు మీ టీం మొత్తం దగ్గరుండి పనిచేయించండి మేడం. ఓకే ఓకే,
చేస్తారమ్మా, కంపల్సరీ చేస్తారమ్మా. ఇది నేను రెండోసారి ఈ వార్డులోకి ఈ రోజు రెండోసారి రావటం.
చూశాను మేడం, మార్నింగ్ అటు వచ్చారు.
మార్నింగ్ అంతా అటువైపు తిరిగాను, ఇటువైపు అంతా ఇవే ఇప్పుడు ఫుడ్, అరటిపళ్ళు ఇవన్నీ ఇవ్వడానికని. ఎంత మైన్యూట్గా అగ్గిపెట్టి కూడా ఇమ్మన్నారు నాకు. నీళ్ళ మీకు అగ్గిపెట్టెలు కూడా పంపించండి, మ్యాచ్ బాక్సెస్ కూడా పంపించండి వాళ్ళకి.
అవును, కానీ అన్ఎక్స్పెక్టెడ్ వన్ వీక్ అనుకున్నాను, బట్ ట్వంటీ ఫోర్ అవర్స్లోనే ఇంత రిజల్ట్ రావడం అనేది చాలా ఆనందం.
Thank you, thank you so much.
చాలా మొత్తం కంప్లీట్ అయ్యే వరకు ఉన్నాను మేడం.
ఉంటా ఉంటా ఉంటా
ప్యాకెట్లు అన్ని వాటర్ ప్యాకెట్లు పాలు అన్ని బాగానే ఇస్తున్నారు.
డిస్ట్రిబ్యూట్ చేసేయండి.
సార్ మీరు పక్కన ఉండండి, ఒకళ్ళు ఉండండి. ఇటు రా నాన్న, మీరు ఉండండి అయ్యా.
ప్లేస్ ఇబ్బంది అయితే లేదమ్మా, ఇది అంత ఇబ్బంది అయితే కాదు.
అవునండి, అంటే యాక్చువల్గా మాకు మంత్రులకి ఒక్కొక్కరికి మూడేసి వార్డులు ఇచ్చారు అనమాట, డివిజన్స్ ఇచ్చారు. నా నా వార్డ్స్ అనమాట ఇవి, అందుకని మాకు Thank you.
చాలా బాగా తిరుగుతారు.
ఒక సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ని, ఒక మంత్రిని, ఒక ఎమ్మెల్యేని
సార్ కంటిన్యూస్గా మేము ఫాలో అవుతున్నాం.
అంతమందిని పెట్టి ఈ రోజు మానిటర్ చేస్తున్నారు.
లేదు మేడం.
వాటర్ ఒకటి, శానిటేషన్ ఒకటేనండి.
మేము ఫుడ్ ఇచ్చినా కానీ మాకు వాటర్ కావాల్సిందే.
వాటర్ అది వస్తుందా ఇప్పుడు మీకు?
మేము ఒక్కొక్క ఇంటికి రెండు రెండు బాటిల్స్ ఇస్తున్నాం, అంతకంటే ఎక్కువ ఇవ్వలేకపోతున్నాం. ఎందుకంటే ఒకేసారి పెద్ద క్రౌడ్ వచ్చేస్తుంది. మా ట్రాక్టర్ అక్కడ ఆగిందంటే చుట్టూ క్రౌడ్ వచ్చి వాళ్ళకి సమాధానం చెప్పలేకపోతున్నాం.
ఏ ఫాల్ట్ లేదండి, అన్ని సక్రమంగా నడుస్తున్నాయి. ఎవరైనా ఇబ్బంది వంద అనుకోని అన్ని పుష్కరంగా అందుతున్నాయి. వందనాలమ్మా.
ఈ వీధిలోకి వెళ్ళిందా?
ఇదంతా ఎఫెక్ట్ లేదు మేడం, ఇటువైపే ఎఫెక్ట్.
ఎఫెక్ట్ ఉన్నా లేకపోయినా ఫుడ్ ఇమ్మంటున్నాం.
నీకు పదివేల ప్యాకెట్లు వచ్చినాయి, ఏం చేసుకుంటావు? అందరికీ ఇవ్వాలి ఫుడ్, పాలు, బిస్కెట్లు, వాటర్ బాటిల్స్ అందరికీ ఇవ్వండి. ప్రతి ఒక్క హౌస్ హోల్డ్ కి మనం ఏం చెప్తామంటే ఇక్కడ ఎఫెక్ట్ అయింది, ఇక్కడ ఎఫెక్ట్ అయింది ఎందుకు? కానీ ముందు ఫోన్లే ఫోన్లే, జాగ్రత్తగా వెళ్ళు. ఏమ్మా మీ అందరి గురించా ఆయన నిద్రాహారాలు మాని తిరుగుతున్నా.
నీళ్ళల్లో తిరిగాడు ఆయన.
మంత్రి గారు మరి తప్పదు కదా. ఏమ్మా?
అన్ని వచ్చాయండి. ఇచ్చారు, అగ్గిపెట్టెలు ఇచ్చారు, అన్ని ఇచ్చారు, అన్ని ఇచ్చారు. పాలు, నీళ్లు, భోజనం, టిఫిన్ అన్ని ఇచ్చారు. చంద్రబాబు గారు, చంద్రబాబు గారికి కృతజ్ఞతలు, చంద్రబాబు గారికి కృతజ్ఞతలు, అందరికీ కృతజ్ఞతలు. ఇక్కడికి వచ్చి మాకు ఇంత సేవ చేసినందుకు అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు.
Thank you, thank you అమ్మా.